ధూరపు కొండలు నునుపు అని ఒక సామెత అయితే ఉంటది కదా! అట్లనే కొందరు మనుషులు దగ్గరున్నప్పుడు నరకం అంటే ఎట్లుంటుందో ప్రత్యక్షంగా కళ్ళకి కట్టినట్టు చూపించడం కాదు, అనుభవించేటట్టు చేస్తారన్నమాట అమ్మాయిల్ని. సో దూరంగా ఉన్నప్పుడు మాత్రం మస్తు ప్రేమగా మాట్లాడతారు. ఆ ప్రేమను చూసి మనము పొంగిపోయినాం అనుకోండి, రొట్టె మీద నుంచి పోయి పొయ్యిలో పడ్డట్టు అయిపోతుంది అన్నమాట పరిస్థితులు. అట్లా ఉంటాయి. అది అనుభవించే వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. ఒక రోజు కాదు, ఒక పూట, ఒక పగలు, ఒక రాత్రి అని తేడా లేకుండా ఎన్ని రాత్రులు, ఎన్ని పగళ్ళు, ఎన్ని ప్రొద్దున టైమ్స్ మనం ఎన్ని రోజులు కడుపు మార్చుకొని ఉన్నామో అది మనకి మాత్రమే అర్థమవుతుంది. ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపినాము అని చెప్పేసి అది చూసే వాళ్ళకి అస్సలు అర్థం కాదు, చేసే వాళ్ళకి, అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. కొన్ని కొన్ని జీవితాలు ఇంకా ఇంతే, ఎప్పటికీ మారవు కావచ్చు అని అనిపిస్తుంది. సో నాకైతే కొంచెం బీపీ డౌన్ ఉందని చెప్పేసి వంట చేయలేదు, పడుకొని ఉన్నా. సో మా ఆయన అయితే టిఫిన్ తీసుకొచ్చిండు, తిని ట్యాబ్లెట్స్ వేసి వర్క్.